తమని తాము రక్షించుకోవడానికి బీజేపీ గుట్లో చేరి కాపాడుకున్నారు.
హ్మ్.
టీజీ వెంకటేష, ఇటు ఈయన సచ్ ఇది ఇవి అంటే సత్యకుమార్ అంటే ఫ్రమ్ the beginning బీజేపీ మనిషి.
హ్మ్. ఇప్పుడు ఈ సత్యకుమార్ ఆయన కూడా అనంతపురం గదా! అక్కడ. హ్మ్. ఆయన రాయలసీమే. ఆ! బీజేపీయే అయినా సరే. హ్మ్.
మిగతా లీడర్లు అందరూ కూడా ఇప్పుడు రాయలసీమ నుంచి బీజేపీలోకి చేరిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి అవసరాల రీత్యా చేరారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పార్టీకి అసలు సున్నాగా ఉండేదానికంటే కూడా పైకి తీసుకెళ్ళడానికి వాళ్ళు పనికి వస్తారన్న రూట్లో వేసుకున్నారు.
హ్మ్.
వీళ్ళు తెలుగుదేశంతో ఫేవరబుల్గానే ఉండొచ్చు, కానీ బీజేపీని కాదనే పోవట్లేదు కదా, ఇదివరకు మళ్ళీ బీజేపీని దెబ్బకొట్టే ప్రయత్నం చేయట్లేదు కదా, అది ఉంటుంది.
హ్మ్. హ్మ్. కాపోతే అభిమానం మాత్రం టీడీపీ మీదుంటది.
అది ఆ లెక్కనైతే అసలు భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఎనభై శాతం మంది నాయకులు తెలుగుదేశం ప్రేమికులు.
ఇప్పుడున్న వాళ్ళలో కామినేని శ్రీనివాస్ గాని, ఈయన గాని, సత్యకుమార్ గాని వీళ్ళందరూ
అదే అనేది అంటే ఎనభై అసలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం ప్రేమికులే.
అంతే. హ్మ్.
ఈ ఆరుగురు ఎంపీగా కంటెస్ట్ చేసిన వాళ్ళల్లో ఒక్క శ్రీనివాస్ వర్మ తప్పించి ఐదుగురు తెలుగుదేశం ప్రేమికులే.
హ్మ్. ఎ హ్మ్.
అందులో ముగ్గురే ఇద్దరే గెలిచింది, అదే ముగ్గురే గెలిచింది.
అదే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అయినా ముందు అసలు అట్లా మనదే వచ్చేదాకా ఆగాలి అంటే శాంతం ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు ఒక బేస్ ఏర్పాటు చేశారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఒక ఎనిమిది ఎమ్మెల్యేలు ఆషామాషి కాదు కదా, ముగ్గురు ఎంపీలు ఆషామాషి కాదు కదా, ఒక బేస్ వచ్చింది, ఒక ఎమ్మెల్సీ వచ్చింది, కాబట్టి ఒక బేస్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నెక్స్ట్ ఒక రాజ్యసభ వచ్చింది, బేస్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటి?
హ్మ్.
ఇది సద్వినియోగం చేసుకోగలిగితే గ్రౌండ్ లెవెల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్త బీజేపీ ఎదుగుతుంది.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు గతంలోకి మళ్ళీనే సొంత పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశానికి ప్రేమిస్తూ